ఇంకొకటి అయింది సార్. కొంచెం పెద్దగా ఉంటుంది సార్, మాత్రం కరెక్ట్.
Thank you. Highest 20 లక్షలు మనకే వచ్చాయి. నాలుగు
జరగండి, ఒక్క నిమిషం సార్.
దాదాపు ఒక మారుమూల గ్రామం లాంటిది. నాకు బాగా ఉండే పల్లె దవాఖాన కొంచెం తాట్లవాయి రెండింటి మధ్యలో వచ్చేటట్టు చూడాలని, కానీ ధర్మాజీపేట క్లస్టర్ ఇక మన వాళ్ళు జాగా అక్కడే చూపించారు. ఈ గ్రామం వరకు అయితే పేదవాళ్లకు, నాయక వాళ్ళకు కావచ్చు, అన్ని వర్గాల వరకు ఉపయోగం ఉంటుంది. అది మూడు నాలుగు గ్రామాలకు, నాలుగు గ్రామాలకు సంబంధించిన పల్లె దవాఖాన. ఇంతకుముందే చెప్పిన పల్లె దవాఖాన్లు పక్క నియోజకవర్గంలో రెండు కూడా రాలే డబ్బులు వచ్చి. అటువంటిది ఒక్క రాయికల్ మండలానికి ఆరు పల్లె దవాఖానలు మంజూరు చేయించిన అని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాను. మీరు ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోండి. అప్పుడు ప్రధానమంత్రి ఆవాస్ యోజనలు కావచ్చు, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత పంచాయతీరాజ్ రోడ్లు, ఆర్అండ్బి రోడ్లు కావచ్చు, మళ్ళీ ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతిపాదించిన కొత్త స్కీమ్ ఉంది హ్యామన్. దాంట్లో భాగంగా చాలాసార్లు కూడా మన గంగరాజం గారు కావచ్చు, హరీష్, వెంకటేష్, రాజశేఖర్, ఇంకా చాలామంది ఇక్కడ నాయకులు చెప్తూ ఉంటారు, వీరాపూర్కి ఒక రోడ్డు ఇంకోటి కావాలని. అది కూడా దాంట్లో ప్రతిపాదనలు పంపినాం, తప్పకుండా మంజూరు వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. పక్కనే తాట్లవాయి గ్రామంలో కూడా ఆంజనేయ స్వామి గుడి కడితే మొన్ననే ఆ నిధులు కూడా మంజూరై వాళ్ళ బిల్లులు కూడా ఇప్పించడం జరిగింది. ఇంకా కూడా ఇండ్లు కావాలని చెప్పి తాట్లవాయి ఆలినాయక్ తండలు అడిగారు. తమ్ముడు సురేందర్ మొన్న జగిత్యాలలో కలిసినప్పుడు రాజకీయాలు పక్కకు పెట్టైనా మనం అభివృద్ధి కలిసి పనిచేద్దామని చెప్పి కొన్ని ఇండ్లు కావాలని చెప్పి తను కూడా కోరిండు. తప్పకుండా అభివృద్ధి విషయంలో నిరంతర ప్రక్రియలో భాగంగా చేసుకుంటూ పోతాం. అదేవిధంగా ఏదైతే ఈ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా పేదవాళ్లకు ఉచిత కరెంట్ అనేది ప్రవేశపెట్టిందో 95% మందికి ఆల్రెడీ అందుతూ ఉంది. ప్రసాద్ గారు అడిగితే చెప్తారు, పక్క మండలం మల్లాపూర్కి ఎన్ని వచ్చినా మీ రాయికల్కి ఎన్ని వచ్చినా చెప్తారు. మరి ఈ రకంగా నిధులు తీసుకొచ్చినాం. అధికారులందరూ కూడా వేదిక పైన, వేదిక ముందున్న అధికారులకు కూడా సహకరిస్తున్నందుకు, దీన్ని ముందరికి తీసుకెళ్లిన మా మాజీ ప్రజాప్రతినిధులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నా. మరి ఈ సందర్భంలో ఇవాళ ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాం. ఇంతమంది ఇక్కడికి వచ్చి చేసిన కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ, నన్ను ఈ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తూ ముందరికి వెళ్ళాలని చెప్పి ప్రోత్సహిస్తున్న నాయకులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, నిరంతరం ఖచ్చితంగా ప్రజాసేవలు ఉంటాం. తమ్ముడు చెప్పినట్టు నేను రాజకీయ మార్పు వ్యక్తిగతం కోసం కాదు, వ్యక్తిగతంగా పేరు రావాలని మాత్రం ఉంటుంది. ఉత్సవ విగ్రహం లెక్క ఉండొద్దు, పేరు రావాలనేది ఎవరికైనా ఉంటుంది. దాంట్లో భాగంగా ఈ కార్యక్రమంలో నేను ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నాం. ప్రభుత్వంలో ఉన్న మంత్రివర్గంలో అందరి సహకారం కూడా ఉండబట్టే ఇవాళ మనం గ్రామీణ రోడ్లు కావచ్చు, ఇటు వైద్యం కావచ్చు, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఇవన్నిట్లో కూడా నిధులు తీసుకొస్తూ ముఖ్యంగా జగిత్యాల పట్టణానికి, రాయికల్ పట్టణానికి పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చినాం. మరి మనందరికీ తెలుసు, కొంచెం రాజకీయంలో వాగ్దాటంగా తిప్పదలిగినట్టు మాట్లాడద్దు. ఇక్కడ గత ప్రభుత్వాన్ని నేను ఎటువంటి విమర్శలు చేయకుండా ఈ ప్రభుత్వం విషయంలో కొన్ని విషయాలైతే ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ఆర్థిక ఇబ్బందులున్నా, పైసలు లేకున్నా, కొంత అప్పులు ఎక్కువైనా మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని ప్రభుత్వం గత ప్రభుత్వంలో చేయని కొన్ని మంచి కార్యక్రమాలు చేసింది. 100 కోట్ల బ్రిడ్జ్ ఇచ్చి మీటింగ్ పెడితే పేద ప్రజలు ఒకటే మాట్లాడినారు, మాకు ఇల్లు లేకపోతే ఎట్లా అని చెప్పి. నాకు యాదికున్నది. అందుకని చెప్పి వేరే పెద్ద గ్రామాలకు ఎన్ని ఇళ్ళు ఇచ్చినామో ఈ బోర్నపల్లికి అన్ని ఇళ్ళు మంజూరు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. తీసుకోవాలంటే మా గెలిపించిన ప్రజలకు ఒకే ఒక్క మార్గం ప్రభుత్వంతో కలిసి పనిచేయడం. మరి ప్రభుత్వ అధినేతలైన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అప్పుడు పిసిసి అధ్యక్షులు, వారి సూచన మేరకు ప్రభుత్వంతో కలిసి పనిచేస్తూ మరి ఈనాడు సోదరుడు డాక్టర్ గారికి అయితే పెద్ద రాజకీయాలకు సంబంధం ఉండదు. ఇంకా కొద్ది గొప్ప మా ఎంపీడీఓలకు, ఎంపీఓలకు నిత్యం మీతో పనిచేస్తుంటుంది. వారు చెప్తా ఉన్నారు, ఇవాళ ఉమ్మడి జిల్లాల 16 దవాఖాన్లు వస్తే 14 ఒక్క జగిత్యాల నియోజకవర్గానికి తీసుకొచ్చామని చెప్తా ఉన్నారు. 14 ఒక్క మన దగ్గరనే బోర్లపల్లి కావచ్చు, ధర్మాజిపేట కావచ్చు, భూపత్పూర్ రేపల్లి నుండి వస్తుంది, ఇటిక్యాల, మైతాపూర్, అయోధ్య, అల్లీపూర్ ఇవన్నీ కట్టేసుకున్నాం. పక్కన కొలువాయి, తల్లధర్మారం మనం ప్రారంభమవుతుంది. మరి అదేవిధంగా ఒక డాక్టర్ అయిన నేను కొత్త మండలం ఏర్పాటు చేసి ఇలా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని కూడా బీర్పూర్ తీసుకొచ్చినాం.
ఈ రకంగా అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్తూ మన జగిత్యాల పట్టణం ఈ జిల్లాకు గుండెకాయ లెక్క. అక్కడ అతిపెద్ద దవాఖానా బస్ స్టాండ్ దగ్గర నడిబొడ్డున మనం ఏర్పాటు చేసుకున్నాం. మరి ఆగిపోయింది. ఆగిపోయిన సందర్భంలో ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మొన్న ఒక 4 మెడికల్ కాలేజీలకు, 22 మెడికల్ కాలేజీలు పనులు నడుస్తూ ఉన్నాయి. 4 మెడికల్ కాలేజీలకు నిధులు ఇస్తే దాంట్లో జగిత్యాలకు మళ్ళీ నిధులు మంజూరు చేసినని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆల్రెడీ 20 కోట్లు కాంట్రాక్టర్కి ఇచ్చి 203 కోట్లతోటి అతి త్వరలోనే మళ్ళీ కొత్త దవాఖానకు కూడా భూమి పూజ జరగబోతుందని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. దాంతో పాటుగా ఈజీఎస్లో రోడ్లు, ఎస్సీ సప్లైన్లో రోడ్లు, మన జిల్లాలో గ్రామాలు తక్కువ నియోజకవర్గాలు మన జగిత్యాల ఒకటి. ఎందుకంటే జగిత్యాల పట్టణం, రాయికల్ పట్టణం ఎక్కువ ఉంటుంది మనకు. 1,10,000 ఓట్లు అర్బన్ అయితే 1,20,000 ఓట్లు మాత్రమే రూరల్. పక్కన గ్రామాలు ఎక్కువ ఉంటాయి, అక్కడికంటే ఎక్కువ నిధులు ఈ గ్రామాలకు తీసుకొచ్చిన అని చెప్పి సందర్భంగా చెప్తా ఉన్నాను. స్థానం ఉండి 2 సార్లు పోటీ చేస్తే 2 సార్లు అటువంటి స్థానంలో అప్పుడు పోటీ చేయడం అనేది ఒక ఛాలెంజ్. జగిత్యాల ప్రచారానికి పోతే పట్టువని 10 మంది లేకుండా నాతోటి అప్పుడున్న ఎంపీ గారు అభ్యర్థి సోదరితోటి కొద్ది ఓట్లతో ఓడిపోయినాం. ధైర్యంగా నిలబడ్డాం, పనులు చేసుకుంటా పోయినాం. బోర్నపల్లికి పెడితే ప్రతి చోట 253 బూతులు ఉంటే 251 బూతులలో 2018లో అత్యధిక మెజారిటీతోటి ఫస్ట్ రిజల్ట్ డిక్లేర్ అయింది. మీ అందరి సహకారంతో నేను గెలిచిన. మరి 5 ఏళ్ళు కష్టపడ్డాం. ఆ మధ్యలో కరోనా నిరంతరం పోరాటమే. మరి అప్పుడు కూడా కరోనా టైంలో కూడా జగిత్యాల్లో ఎక్కడ లేని విధంగా జగిత్యాల అటు పొలాస కాలేజు, ఇటు కొండగట్టు 2 చోట్ల సెంటర్లు పెట్టి ఎక్కడెక్కడ వాళ్ళనో అక్కడ తీసుకుపోయి అక్కడ నుంచి చేసినాం. ఇంతకుముందు రాంగా వీరాపూర్లో కనబడుతుంటే పెద్ద మనిషి మాలిక్ సాబ్, వాళ్ళు ఎక్కడికో పోయి వాళ్ళ ఇస్తమాలు ఉంటాయి, పోయి వచ్చినప్పుడు తీసుకొచ్చి జైలు వారేసేటి వారితో లొల్లేతుండే. నేను పోయి మాలిక్ సాబ్ అనగానే ఆగి అంటే ఈ రకంగా కరోనా వచ్చిన వాళ్ళని ఐసోలేట్ చేస్తే వెలుగటూరు వాళ్ళు ఉండ్రి, ఇంకొకటి వాళ్ళు ఉండ్రి, వారందరూ కూడా నిరంతరం పనిచేస్తే మరి 23 ఎలక్షన్లో మీరు చూసారు, ఈ పక్కనే నిర్మల్ జిల్లా ఉంటుంది, అది జిల్లా అయింది, అక్కడ మెడికల్ కాలేజ్ వచ్చింది, మంత్రులు చేసారు, ఓడిపోయారు. మంచిర్యాల జిల్లా అయింది, ఆడ మెడికల్ కాలేజ్ వచ్చింది, ఆడ జిల్లా అయింది, అక్కడ దివాకర్ రావు గారు ఓడిపోయారు. మరి ఇక్కడ మనం జిల్లా చేసుకున్నాం, మెడికల్ కాలేజ్ తెచ్చుకున్నాం, అన్ని తెచ్చుకున్నాం. మీ అందరితోటి నిరంతరం అందుబాటులో ఉండి చేసే పనిని సవ్యంగా చేయడంతో మళ్ళీ నన్ను మీరు అందరు గెలిపించిండ్రు. ఆ గెలిపించిన రుణం తీర్చుకునే అవకాశం కల్పించారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.